అందరికీ నమస్కారం. Welcome back to our channel I N B jobs info. ప్రభుత్వ టెలికాం సంస్థ అయినటువంటి BSNL అంటే భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ నుంచి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. బిఎస్ఎన్ఎల్లో ఉద్యోగాల కోసం చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే ఉద్యోగాలకు మీకు ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా త్వరగా అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. దానిపైన క్లిక్ చేసి మీరు పూర్తి నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు మీరు అప్లై చేసిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా కండక్ట్ చేసే పరీక్ష అనేది మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన రాష్ట్రంలోనే మీరు పరీక్ష రాసి ఈ ఉద్యోగాలకు ఎంపిక కావచ్చు. ఒకే ఒక్క ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేయొచ్చు. ఎలాంటి అనుభవం కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి అవసరమైతే లేదు. నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు మీరు తెలుసుకుంటారు. కాబట్టి పూర్తిగా చూడండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా బిఎస్ఎన్ఎల్లో సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ అనే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన వారికి మొదటి రెండేళ్ళు కూడా ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. అంటే రెండు సంవత్సరాల పాటు కూడా మీరు ట్రైనింగ్లో ఉంటారు. ఆ తర్వాత వన్ ఇయర్ పనిచేస్తే చాలు, మీకు ప్రమోషన్ ఇస్తారు. అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా మీకు ప్రమోషన్ రావడం జరుగుతుంది. సో తక్కువ టైంలోనే ఉన్నత స్థాయిలో బిఎస్ఎన్ఎల్లో ఉద్యోగం చేసే అవకాశం ఈ నోటిఫికేషన్ మీకు కల్పిస్తుంది. మరి ఈ జాబ్స్కి ఉండవలసినటువంటి ఇతర క్వాలిఫికేషన్స్ ఏంటి, అలాగే ఎలా అప్లై చేయాలి, జీతం ఎంత ఇస్తారు, అదేవిధంగా సిలబస్ ఏమిటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాం. BSNL నుంచి చాలా రోజుల తర్వాత ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ సంస్థ సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ అనే జాబ్స్ని టెలికాం మరియు ఫైనాన్స్ డిపార్ట్మెంట్స్లో భర్తీ అయితే చేస్తున్నారండి. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్న జాబ్స్కి ఆన్లైన్లో అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పటి నుంచి అంటే ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి అప్లై చేయొచ్చు. మార్చ్ ఏడవ తేదీ వరకు కూడా అప్లై చేయడానికి సమయం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీరు అప్లికేషన్స్ని ఎడిట్ చేయాలంటే మార్చ్ ఎనిమిది నుంచి మార్చ్ ప పదిహేను వరకు ఎడిట్ చేయొచ్చు. ఎగ్జామినేషన్ అనేది మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరులో నిర్వహించబోతున్నట్టుగా మనకి డేట్ కూడా ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి మొత్తం ఖాళీలు చూసుకున్నట్లయితే నూట ఇరవై వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటిల్లో సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ టెలికాం స్ట్రీలో స్ట్రీమ్లో తొంభై ఐదు పోస్టులు ఉంటే ఫైనాన్స్ స్ట్రీమ్లో ఇరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. S C, S T, O B C non creamy layer, E W S, O B C creamy layer మరియు పీడబ్ల్యూడి అభ్యర్థులకు కేటాయించిన పోస్టులకు సంబంధించిన బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అనేది నోటిఫికేషన్లో మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఈ జాబ్స్కి ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు పే స్కేల్ చూసుకుంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి యాభై వేల ఐదు వందల వరకు ఉండే పే స్కేల్ ప్రకారం వీళ్ళు జీతం చెల్లించడం జరుగుతుందని చెప్పారు. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేయడానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఈ సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఉద్యోగాలకు కనీసం ఇరవై ఒకటి నుంచి గరిష్టంగా ముప్పై సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ లాస్ట్ డేట్ నాటికి ఈ ఏజ్ క్యాలిక్యులేట్ చేస్తారు. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. O B C non creamy layer candidates అయితే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వస్తుంది కాబట్టి థర్టీ త్రీ ఇయర్స్ వరకు ఉన్న అప్లై చేయొచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ ఉన్న అప్లై చేయొచ్చు. అదేవిధంగా persons with bench mark disability క్యాండిడేట్స్కి అదనంగా మరో పది సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఒక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. Objective type multiple choice questions అయితే ఇందులో అడగడం జరుగుతుంది. ఇందులో వచ్చినటువంటి మార్కుల మెరిట్ ఆధారంగానే తుది ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జామ్ అనేది మల్టిపుల్ షిఫ్ట్స్లో కండక్ట్ చేయొచ్చు కాబట్టి మార్కులు నార్మలైజేషన్ చేసే అవకాశం ఉంటుంది అని చెప్పి నోటిఫికేషన్లో ప్రకటించడం అనేది జరిగింది. అలాగే ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఈ జాబ్స్కి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా కండక్ట్ చేసే ఎగ్జామ్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఇస్తామని చెప్పారు కదా. నూట ఎనభై నిమిషాల సమయం అయితే ఎగ్జామ్కి ఇవ్వడం జరుగుతుంది. మీరు టెలికామ్ స్ట్రీమ్లో ఉండే జాబ్స్కి అప్లై చేసినా, ఫైనాన్స్ స్ట్రీమ్లో ఉండే జాబ్స్కి అప్లై చేసినా పార్ట్ వన్లో యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే వస్తాయి. పార్ట్ టూలో మాత్రమే ఆ యొక్క స్ట్రీమ్ బట్టి క్వశ్చన్స్ అనేవి మారిపోతాయి. ఇక్కడ టెలికామ్ స్ట్రీమ్లో చూసుకుంటే పార్ట్ వన్లో యాప్టిట్యూడ్ నుంచి మనకి నలభై ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. పార్ట్ టూలో టెక్నికల్ అయినటువంటి టెలికామ్ నుంచి ప్రశ్నలు అయితే ఇస్తారు. నూట అరవై మార్కులు, నూట ఇరవై ప్రశ్నలు, మొత్తం నూట ఎనభై నిమిషాలతో మనకి ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అలాగే ఫైనాన్స్ స్ట్రీమ్లో ఉండే జాబ్స్కి కూడా యాప్టిట్యూడ్ నుంచి నలభై ప్రశ్నలు నలభై మార్కులకి ఇస్తారు. పార్ట్ టూలో టెక్నికల్కి సంబంధించిన టెస్ట్లో ఫైనాన్స్కి సంబంధించి నూట అరవై ప్రశ్నలు నూట అరవై మార్కులకి ఇస్తారు. మొత్తం నూట ఎనభై నిమిషాల సమయం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఈ జాబ్స్కి సంబంధించి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఉన్నాయండి. అయితే ప్రతి ప్రశ్నకి కూడా ఒక మార్క్ ఉంటుంది. Zero point two five negative marking విధానం కూడా అప్లై అవుతుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరైతే క్యాండిడేట్స్, జనరల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు part one plus part two కలిపి మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తేనే క్వాలిఫై అవుతారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ మరియు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి మాత్రం పార్ట్ వన్ మరియు పార్ట్ టూలో సెపరేట్గా థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున మార్కులు వచ్చినా సరే క్వాలిఫై అవుతారు. కానీ బోత్ పార్ట్స్ కలిపి minimum forty five percent marks అయితే రావాల్సి ఉంటుంది. ఫైనల్ మెరిట్ లిస్ట్ మనం చూస్తే పార్ట్ వన్, పార్ట్ టూ రెండింటిని కలుపుకొని మనకి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. మినిమం క్వాలిఫై మార్క్స్ వస్తేనే అక్కడ మనకి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా వీళ్ళు ఫైనల్ మెరిట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో అందులో మార్కుల మెరిట్ ఆధారంగా అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. ఎంపికైనటువంటి అభ్యర్థులు కనీసం ఐదేళ్ల పాటు BSNL సంస్థలో పనిచేస్తామని చెప్పి నైన్ ల్యాక్స్ వాల్యూ చేసే బాండ్ అనేది బిఎస్ఎన్ఎల్తో చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఈ ఉద్యోగాలకి టూ ఇయర్స్ పాటు ప్రొబేషన్ పీరియడ్ అయితే ఉంటుంది. ఇందులో ఒక ఇయర్కి ఫిఫ్టీ టూ వీక్స్లో కామన్ మేనేజరియల్ ట్రైనింగ్ నుంచి థర్టీన్ వీక్స్ ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ రిలేటెడ్ ఫంక్షనల్ స్ట్రీమ్కి సంబంధించి కూడా థర్టీన్ వీక్స్ ట్రైనింగ్ ఉంటుంది. మరో ఇరవై ఆరు వారాలు ఆన్ జాబ్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో తెలియజేశారు. ఆల్రెడీ మీకు నేను చెప్పాను, ఈ ఉద్యోగాలకి ఎంపికైన వాళ్ళు మూడేళ్ల తర్వాత, అంటే రెండేళ్ల ప్రొబేషన్ పీరియడ్, మరొక సంవత్సరం పాటు సీనియర్ ఎగ్జిక్యూటివ్గా జాబ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మూడేళ్ల తర్వాత మీరు డైరెక్ట్గా అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా ప్రమోషన్ కూడా పొందవచ్చు. ఇలా ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మరి ఈ జాబ్స్కి మీరు అప్లై చేయాలి అంటే అప్లికేషన్ ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఓసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు పే చేయాలి. మిగతా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు మాత్రం పన్నెండు వందల యాభై రూపాయల అప్లికేషన్ ఫీజు చెల్లించి ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఈ జాబ్స్కి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒకసారి పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దానిపైన క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసి చదివిన తర్వాత ఈ జాబ్స్కి అప్లై చేయండి. ఇందులో మనకి ఫంక్షన్ వైజ్ సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే క్వాలిఫికేషన్స్ కూడా లాస్ట్లో ఇవ్వడం అయితే జరిగింది. టెలికామ్ ఆపరేషన్స్లో ఉన్నటువంటి ఈ సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ఉద్యోగాలకు electronics and telecommunication, electronics, computer science, information technology, electrical instrumentation వంటి బ్రాంచుల్లో బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటే బిఈ లేదా బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ అంటే బీటెక్ పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్. అయితే కనీసం అరవై శాతం మార్కులతో ఈ స్ట్రీమ్స్లో మీరు బీఈ లేదా బీటెక్ పూర్తి చేసి ఉండాలి. లేదా ఇక్కడ ఇచ్చినటువంటి ఈ స్ట్రీమ్స్తో కాంబినేషన్ కలిగినటువంటి బీఈ లేదా బీటెక్ పూర్తి చేసినా కూడా ఎలిజిబుల్ అవుతారు. ఇక ఫైనాన్స్లో ఉన్నటువంటి స్ట్రీమ్లో సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ఉద్యోగాలకు చార్టర్డ్ అకౌంటెంట్ అంటే C A, cost and management accountancy, C M A కోర్సులు పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు అని చెప్పి నోటిఫికేషన్లో మనకి స్పష్టం చేయడం జరిగింది. సిలబస్లో పార్ట్ వన్ చూసుకుంటే రెండు రకాల ఉద్యోగాలకి కూడా సేమ్ యాప్టిట్యూడ్ నుంచి ప్రశ్నలు వస్తాయి. వాటికి సంబంధించిన టాపిక్స్ క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. ఫార్టీ క్వశ్చన్స్కి సంబంధించి ఫార్టీ మార్క్స్. పార్ట్ టూ చూసుకున్నట్లయితే మీరు ఏ జాబ్స్కి అయితే అప్లై చేస్తారో, టెలికామ్ లేదా ఫైనాన్స్ దేనికైతే అప్లై చేస్తారో దానికి రిలివెంట్ కోర్ సబ్జెక్ట్ నుంచి క్వశ్చన్స్ అనేవి అడగడం అయితే జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే విజయవాడ లొకేషన్లో పరీక్షా కేంద్రాలు అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లొకేషన్లో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పట్టణాలు అయినటువంటి విజయవాడ, హైదరాబాద్ లొకేషన్లో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. ఇది మనకి ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్. మీరు ఒకసారి పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయండి, చదవండి. ఎలిజిబిలిటీ, ఇంట్రెస్ట్ ఉంటే ఈ జాబ్స్కి అప్లికేషన్ సబ్మిట్ చేసి ఇప్పటి నుంచే అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. All the best. Thank you for watching.